దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించలేదు అన్నట్లు ప్రభుత్వాలు పేదలకు ప్రైవేటు పాఠశాలల్లో విద్యా అవకాశాలు కల్పించిన యాజమాన్యం మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అదేమిటో ఇప్పుడు చూద్దాం అంబర్వుడ్ స్కూల్లో సెలెక్ట్ అయినట్టు మాకు మెసేజ్ వచ్చింది గవర్నమెంట్ నుంచి ఆ మెసేజ్ తీసుకొని మేము ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చాము ప్రిన్సిపల్ మేడంని కలిసాము కలిస్తే మేడము ఆ డాక్యుమెంట్స్ అవి ఇవి తీసుకురా అంటే మేము చూస్తాము నెక్స్ట్ డే మా కాల్ చేస్తామని చెప్పారు తర్వాత రోజు అలాగే డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఆ స్కూల్కి వెళ్ళాము వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకుంటున్నారు మళ్ళీ తర్వాత రోజు రండి మాట్లాడుతాము అని అంటున్నారు ఎం ఎంఈఓ టీఈఓ సార్ కూడా వచ్చి చెప్పారు టీఈఓ సార్ కూడా వచ్చి చెప్పారు ఇస్తామని చెప్పి వాళ్ళ ముందు కూడా ఇస్తాము మేము కన్ఫర్మ్ చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని పంపించేశారు గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మమ్మల్ని రోజు ఇలాగే తిప్పుకుంటున్నారు కానీ మాకు ఏ విషయం అనేది మాకు చెప్పట్లేదు ఈ స్కూల్ వాళ్ళు ఫస్ట్ రోజే మాకు ఏదైనా మేము ఇస్తాము ఇయ్యము అన్న విషయం వాళ్ళు మాకు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఈ ఐదు రోజులు తిప్పుకొని ఈ రోజు మేము లాస్ట్ టైం అయిపోతుంది ఆన్లైన్ చేయించండి మేడం అని అంటే ఈరోజు ఎవరు రూల్స్ మాట్లాడుతున్నారు అక్కడ స్కూల్ వాళ్ళు గత త్రీ ఫోర్ ఇయర్స్గా కూడా మా స్కూల్లో ఇలాంటివి ఏవి మేము అప్లై చేయలేదని అంటున్నారు కానీ గవర్నమెంట్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ స్కీమ్ అనేది వదులుతుంది అప్లికేషన్ వదులుతుంది పిల్లలు సెలెక్ట్ అవుతున్నారు స్కూళ్ళల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ చదువుతున్న అన్నీ అన్నీ అవుతున్నాయి కానీ ఈ స్కూల్లో ఎందుకు తీసుకోవట్లేదు ఈ స్కూల్ వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ తీసుకుంటున్నారు వచ్చే పిల్లలకి ఎందుకు అడ్మిషన్స్ ఇవ్వడం లేదు అనేది మాకు అర్థం కావట్లేదు ఈరోజు రేపటితో టైం అయిపోతుంది మాకు పక్క స్కూల్కి వెళ్ళి మేము అడ్మిషన్ తీసుకోవాలి ఈ స్కీమ్ కింద కూడా మాకు టైం లేకుండా చేశారు ఇట్లా ఎంతమందికి చేస్తున్నారు ఏంటంటే వాళ్ళు రూల్స్ మాట్లాడుతున్నారు మాకు ఈ రూల్ ఉంది ట్వెల్వ్ సి కింద మాకు ఈ రూల్ ఉంది అంటున్నారు కానీ అవతల వాళ్ళ వచ్చిన రూల్స్ మాత్రం వాళ్ళైతే పాటించట్లేదు ఆ స్కూల్ మేనేజ్మెంట్ అసలు ఏమైనా సమాధానం చెప్తుంది ఏంది ఆ డిఇఓ సార్ వచ్చి చెప్పినా కూడా వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదు అని అంటే ఎంఈఓ సార్ వచ్చి చెప్పారు డిఈఓ సార్ వచ్చి చెప్పారు వీళ్ళందరూ వచ్చి చెప్పి ఇప్పండమ్మా అని చెప్పి పోయినా కూడా వీళ్ళు రెస్పాండే లేదు అసలు ఆ సారు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారైతే మాకైతే అర్థం కావట్లేదు మా లాంటి పేరెంట్స్ ఎంతమంది బయట ఇబ్బంది పడుతున్నారో ఇలాంటి స్కూళ్ళల్లో సీట్లు వచ్చి లేకే కదా సార్ ఈ మధ్యతరగతి కుటుంబాలు అనేవి ఇప్పుడు ఇలాంటి స్కూళ్ళల్లో సెలెక్ట్ అయితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్న ఒక ఆస్తనే మేము అప్లై చేసుకుంటాం అవన్నీ మా గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని కూడా మాకు ఇలాంటి వాళ్ళు లేకుండా చేస్తున్నారు దీని గురించి ఇక గవర్నమెంట్ స్పందించాలని నేను కోరుకుంటున్నాను అబ్బాయి పేరు మా కుమార్ కుమార్ ఫస్ట్ క్లాస్ దేవాలప్పించలేండి ఆర్టీఏ కింద స్కీమ్ కింద మేము అప్లై చేసాము ఆన్లైన్లో గత నెలలో దానికి సంబంధించిన మెసేజ్ వచ్చింది మా అమరఓడ్డు స్కూల్ సెలెక్ట్ అయినట్టుగా మరి దా త్రీ కిలోమీటర్ రేడియస్లో అప్పుడు మాకు వచ్చిందండి మేము వచ్చి వీళ్ళని అడిగినప్పుడు వన్ కిలోమీటర్ ఉండాలి అని రకరకాల కండిషన్లు పెట్టారు అయినప్పటికీ కొన్ని డాక్యుమెంట్స్ అడిగారు ఇచ్చాము చూస్తాము ఫోన్ చేస్తాము అని చెప్తున్నారు కానీ సీట్ అవలప్మెంట్ మాత్రం కన్ఫర్మేషన్ చేయట్లేదు అడ్మిట్ చేయట్లేదు గత మూడు సంవత్సరాల నుంచి నేను ఇవ్వట్లేదు కూడా ఇమ్మెయిల్ అయ్యి అని అడుగుతున్నారు అది కూడా క్లారిటీగా చెప్పట్లేదు ఇక్కడ ఎయిల్ కదా మా డాక్యుమెంట్స్ మాకు అంటే అది కూడా ఇవ్వట్లేదు ఏది చేయట్లేదు పక్క స్కూల్కి వెళ్దాం కానీ అవకాశం లేకుండా చేస్తున్నారు మరి ఎందుకు చేస్తున్నారు అక్కడ వచ్చారు వచ్చి కూడా చెప్పారు డిప్యూడీసీ డివారు కూడా వచ్చి చెప్పారు అయినప్పటికీ కూడా వాళ్ళు కంట్రీ కూడా మరి మంత్ర వెళ్ళడానికి కూడా మాకు అవకాశం వ్యక్తం చేస్తున్నారు రేపు ట్వంటీ ఎయిత్ లాస్ట్ డేట్ ఇచ్చున్నారు మరి ఈ విషయాన్ని సంబంధిత అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నానండి ఉన్నాను ఆయన సీమాంధ్ర బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని నేను ఆ పేరు ఉల్లిపాయల శంకరయ్య ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యాపు చట్టం ప్రతిష్టంగా అమలు చేయాలని ఎన్నో జీవోలు విడుదల చేయడం జరిగింది అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ప్రత్యేక ఆదేశాలు కూడా అన్ని స్కూల్స్కు జాయిన్ పంపించడం జరిగింది అయితే మన నెల్లూరు జిల్లాలో ఈ యొక్క విద్యా చట్టం కొన్ని స్కూల్స్లో మాత్రం సీట్లు ఇస్తున్నారు కొన్ని స్కూల్స్లో మాత్రం సీట్లు ఇవ్వడం లేదు వాటిల్లో ముఖ్యంగా అంబర్గుడ్ అనే స్కూలు యాజమాన్యం చాలా నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తుంది అక్కడ సీటు వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు పోయి ప్రిన్సిపాల్ గారిని అడగ్గా ప్రిన్సిపాల్ గారు ఐదారు రోజుల నుంచి ఆ కొన్ని కాగితాలు దాండి ఆ కాగితాలు దాండి ఈ కాగితాలు దాండి అని నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ అన్నీ కూడా తీసుకొని ఆధార్ కార్డ్స్ కూడా తీసుకొని చివరికి ఈరోజు మా స్కూల్లో సీట్ ఇవ్వడం వీలు కాదు అని చెప్పేసి ప్యాకేజ్ చెప్పడం జరిగింది అటువంటప్పుడు మీరు ఎంఈఓ గారికి కానీ డిఈఓ గారికి కానీ మా స్కూల్స్లో స్వీట్లు ఇస్తామని చెప్పేసి మీరు ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఎంఈఓ గారు డిఈఓ గారు మీ స్కూల్స్కి వచ్చి విచారించినప్పుడు విద్యార్థులు తల్లిదండ్రులు తీసుకొని స్కూల్స్లో స్వీట్లు ఇస్తామని ఎందుకు చెప్పారు ఈరోజు వచ్చి చివరగా ఈరోజు మేము స్కూల్స్లో అడ్మిషన్స్ విద్యా చట్టం కింద మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పడంలో నిర్లక్ష్య వైఖరి లెక్కలేనితనము ప్రభుత్వం అంటే కూడా అస్సలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఈ అంబర్డ్ స్కూల్స్ మీద ఒక నిఘా కమిటీ ఒకటి వేసి ఈ స్కూల్స్ వ్యవహారం మీద విచారించి విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం అదేవిధంగా ఇప్పుడు కలెక్టర్ గారు కానీ ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ మెయింటెనెన్స్ స్పందించి ఈ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుచున్నాం ఓకే